హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు క్రిస్పీ స్నాక్స్ రెసిపీ వచ్చేసి సన్న కారపూస అనమాట. ఎంతో ఈజీగా అయితే చేసుకోవచ్చు, చాలా తొందరగా అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉండి ఏదైనా తినాలి అనిపిస్తుంటే మన శనగపిండి ఉంటే సరిపోతుందనమాట. ఇలా శనగపిండితో ఇలా కారపూసలు అయితే రెడీ చేసుకోవచ్చు. స్వీట్ షాప్లో అయితే ఎలా ఉంటుందో సేమ్ యాస్టీజ్ అదే క్రిస్పీనెస్ టేస్ట్ అయితే మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసుకుంటే 15 రోజుల వరకు అయితే నిలువ ఉంటుందన్నమాట. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి శనగపిండిని అయితే జల్లించుకోవాలండి. జల్లించుకున్న తర్వాత అందులో తగినంత ఉప్పు, కొంచెం కారం వేసుకోవాలి. కారం అయితే బాగుంటుందన్నమాట. కలర్ కోసం కొంచెం పసుపు, ఆయిల్ వేసుకొని మంచిగా కలుపుకొని ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా తయారు చేసుకోవాలి. కారం పూస చేసే మోల్డ్కి ఇలా ఆయిల్ అయితే అప్లై చేసి ఇందాక మనం మిక్స్ చేసుకున్న ఈ పిండిని ఇందులోకి అయితే ఫుల్గా అయితే పెట్టేసుకోవాలి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకొని హీట్ చేసుకోవాలి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇలా చేస్తూ చేస్తూ ఉంటే అలవాటు అయిపోతుంది. ఇలా ఆయిల్లో మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటూ ఇలా తిప్పుకుంటూ పెద్ద సైజులో అయితే తయారు చేసుకోవాలి. ఇలా వేసుకుంటే చూడండి ఎంత బాగా వస్తుందో. ఇలా కింద వైపు కాలిన తర్వాత అటు ఇటు వైపు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా కాల్చుకోవాలి. చూసారు కదా ఎంత బాగుందో. ఇలా ఈజీగా త్వరగా క్విక్గా అయితే మనం ఇంట్లో అయితే తయారు చేసుకోవచ్చు. ఇలా అప్పటికప్పటికి ఏమన్నా తినాలి అనిపిస్తే శనగపిండితో ఇలా సన్న కారపూస చేసుకొని ఇలా తింటే చాలా బాగుంటుంది. ఎయిర్ టైట్ కంటైనర్లో ఇలా చేసుకున్న కారపూసని ఇలా బాక్స్లో పెట్టేసి మూత పెట్టేస్తే 15 రోజుల వరకు మంచిగా నిల్వ ఉంటుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. చూసారు కదా ఎంత క్రిస్పీగా అయితే ఉందో. మనం బయట కొంటే ఎలా ఉంటుందో సేమ్ యాస్టీజ్ అలానే ఉంటుంది. ఇలా మనకు కావాల్సినవన్నీ అయితే తయారు చేసుకొని ఇలా బాక్స్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఈ సన్న కారపూసతో కూడా మనమైతే మిక్చర్ కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా మిక్చర్లో కూడా ఈ సన్న కారపూస అయితే వేసుకుంటూ ఉంటారు. అలా కూడా చాలా బాగుంటుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్.